కొంతమంది హీరోలు తమ కెరీర్ ప్రారంభంలో సొంత గొంతుని వాడరు. నితిన్, రోహిత్, sharwanand వంటి వారి కెరీర్ ప్రారంభంలోనే వేరే ఇతర వ్యక్తులు డబ్బింగ్ చెప్పారన్న సంగతి అతి కొంతమందికి మాత్రమే తెలుసు. నితిన్ చిత్రాలకు అప్పట్లో హీరో శివాజీ డబ్బింగ్ చెప్పేవాడు. sharwanand కెరీర్ ప్రారంభంలో ఓ రెండు చిత్రాలకు సీరియల్ నటుడు కౌశిక్ డబ్బింగ్ చెప్పాడట. కౌశిక్ అంటే బుల్లితెరపై ఫుల్ క్రేజీ ఉంటుంది. ఆయన హీరోగా చేసిన ఎన్నో సీరియల్స్ బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. బుల్లితెరపై సీరియల్ నటుడు Kaushik ETV, Gemini, Star Maa, Zee Telugu ఇలా అన్ని ఛానళ్లలో కనిపిస్తూ ఉంటాడు. ఆయన ఎన్నో సీరియల్స్ లో కనిపించాడు. బాలాదిత్యకు అన్న అయిన కౌశిక్ ను బుల్లితెరపై మంచి క్రేజ్ ఏర్పడింది. వెండి తెరపైన అప్పుడప్పుడు చిన్న చిన్న పాత్రలో మెరుస్తూ ఉంటాడు. చిరంజీవి స్టాలిన్ చిత్రంలోనూ ఓ క్యారెక్టర్లో కనిపిస్తాడు. కౌశిక్ మాట్లాడుతూ చిరంజీవితో స్టాలిన్లో పనిచేయడం గురించి చెబుతూ నాటి రోజులను ఎప్పటికీ మర్చిపోలేనని అన్నాడు. ఈటీవీలో తాను చేసే ప్రోగ్రాంను చిరంజీవి ఫాలో అయ్యేవాడట. స్టాలిన్కు తనను ఆడిషన్ చేయకుండానే సెలెక్ట్ చేశారని చెప్పుకొచ్చాడు. చిరంజీవి తన కో ఆర్టిస్టులకు ఎలాంటి సలహాలు, సూచనలు ఇవ్వరని, సొంత బాడీ లాంగ్వేజ్తోనే నటించమని ప్రోత్సహిస్తూ ఉంటాడట. ఆ క్వాలిటీని తాను నేర్చుకున్నానని కౌశిక్ చెప్పుకొచ్చాడు. ఇక ఇలా నటించడం మాత్రమే కాకుండా డబ్బింగ్ కూడా చెబుతానని హీరో రోహిత్, శర్వానంద్లకు డబ్బింగ్ కూడా చెప్పానని తెలిపాడు. sharwanand 5వ తారీఖు వీధి చిత్రాలకు తానే డబ్బింగ్ చెప్పానని, గమ్యం నుంచి sharwanand సొంతంగా డబ్బింగ్ చెప్పుకోవడం స్టార్ట్ చేశాడని తెలిపాడు.